అందరికీ నమస్కారం. ఏపీలో వచ్చే నెల నుంచి ఖచ్చితంగా ఉచిత రేషన్ ఇవ్వనున్నారు. దీని గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. ఏపీలో రేషన్ కార్డుదారులకు శుభవార్తనే చెప్పాలి. వచ్చే నెల నుంచి మూడు సరుకులు ఉచితంగా ఇవ్వనున్నారు. అవి ఏమిటంటే కందిపప్పు, చక్కెర, గోధుమ పిండి. ఇవి మూడు ఉచితంగా ఇవ్వనున్నారు. వచ్చే నెల నుంచి ఉచిత బియ్యంతో పాటుగా సబ్సిడీపై చక్కెర, కందిపప్పు కూడా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో బహిరంగ మార్కెట్లో నిత్యావసర సరుకుల ధరలు పెరగడంతో పేదలకు ఉపశమనం కలిగించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాయితీ ధరలపై కందిపప్పు, పంచదార సరఫరాను పునరుద్ధరించాలని పౌర సరఫరాల శాఖను ఆదేశించింది. అయితే ప్రభుత్వం ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు మూడు నెలలకు సరిపోయేలా నిత్యావసరాలను పంపిణీ చేయనున్నది పంపిణీ చేయనున్నది. ఈ నిత్యావసరాలను ఈ వారంలోనే ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్ల ప్రక్రియను అధికారులు అధికారులు పూర్తి చేయనున్నారు. వచ్చే నెల నుంచి కార్డుదారులకు రాయితీపై అరవై ఏడు రూపాయలకే కిలో కందిపప్పును అందిస్తారు. అలాగే అరకిలో చొప్పున చక్కెరను కూడా పంపిణీ చేస్తారు. గత ప్రభుత్వం రాష్ట్రంలోని కార్డుదారులందరికీ నాణ్యమైన బియ్యం, ఇతర రేషన్ సరుకులు ఇంటింటికి అందిస్తామని చెప్పారని, కానీ అందించలేకపోయారని కూటమి ప్రభుత్వం తెలిపింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పౌర సరఫరా శాఖపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. నిత్యావసర వస్తువులు తూకంలో తేడాలు రాకుండా ప్రస్తుతానికి వాటిని ఆపేశారు. ఆ సమస్యలను పరిష్కరించి వచ్చే నెల నుంచి సరుకుల్ని పంపిణీ చేయనున్నారు.